శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. వృశ్చిక రాశి వారి జూన్ నెల 2025 గోచార ఫలితములు. ఈ వృశ్చిక రాశిలోకి విశాఖ 4వ పాదము, అనురాధ 1, 2, 3, 4 పాదములు, జ్యేష్ఠ నక్షత్రంలోని 1, 2, 3, 4 పాదములు ఈ వృశ్చిక రాశిలోకి వస్తున్నాయి. అనగా విశాఖలో పుట్టిన, విశాఖ నక్షత్రంలో పుట్టిన 4వ పాదం వాళ్ళు, అనురాధంలో పుట్టిన ఏ పాదం వాళ్ళైనా, జ్యేష్ఠ నక్షత్రంలో ఏ పాదం వాళ్ళైనా ఈ వృశ్చిక రాశిలోకి వస్తాయి. ఈ వృశ్చిక రాశి వారి ఆదాయం 2, ఖర్చు 14, రాజ్యపూజ్యం 5, అవమానం 2. ఈ సంవత్సరం ఈ విధంగా ఉంది. ఇక జూన్ నెల వృశ్చిక రాశి వారి ఫలితములు చూడగా వీరికి ఈ జూన్ నెల యోగకాలం అని చెప్పుకోవచ్చు. వీరికి ఈ భూ సంబంధమైన వ్యవహారాలు ఏమైనా ఉంటే అవి పరిష్కారములు అవుతాయని చెప్పుకోవచ్చు. అంటే మీరు చేసే క్రయ విక్రయాలు కానీ భూ సంబంధమైనవి రియల్ ఎస్టేట్ వాళ్ళకి చాలా బాగుంటుంది అని చెప్పుకోవచ్చు. లేదా మీ సొంత గృహం అమ్మదలుచుకున్నా కొనదలుచుకున్నా ఈ నెలలో మీరు దాంట్లో లాభాన్ని పొందుతారు. కాకపోతే కొంచెము స్థాన మార్పులు ఎక్కువగా కనిపిస్తున్నాయి, గృహ మార్పులు. అంటే మీరు ఎప్పుడైనా ఇల్లు కొన్నారనుకోండి, ఆ ఇంట్లోకి మీరు గృహప్రవేశం చేయవచ్చు. ఆ విధంగా స్థాన మార్పులు కూడా ఏర్పడడానికి అవకాశం ఎక్కువగా ఉంది. కాకపోతే కొంచెము బుద్ధి చురుకుగా పనిచేయడం తగ్గుతుంది ఈ జూన్ నెలలో. సంఘంలో మీకు కొంచెం వ్యతిరేకతలు పెరగడానికి ఆస్కారం ఎక్కువగా ఉందని చెప్పుకోవచ్చు. అంతేకాకుండా ఈ వృశ్చిక రాశి వారికి బంధువుల యొక్క తాకిడి ఎక్కువగా ఉంటుంది. అంటే ఈ నెలలో వృశ్చిక రాశి వారిలో ఎవరైతే జన్మించి ఉంటారో పై చెప్పిన నక్షత్రాల్లో వారికి బంధువుల యొక్క రాక ఎక్కువగా ఉంటుంది. ఇది మంచి యోగకాలం అని చెప్పుకోవచ్చు. మీరు చెప్పే ప్రతి మాట చలామణి అవుతుంది. మీరు చేసే వృత్తి వ్యాపారాల యందు మంచి అభివృద్ధి కనిపిస్తుంది. క్రీడాకారులు ఎవరైనా ఉంటే కనుక ఈ వృశ్చిక రాశిలోకి వారికి మంచి కాలము అని చెప్పుకోవచ్చు. అంటే గ్రహగతులను బట్టి క్రీడాకారులకు మంచి అవకాశాలు లభిస్తాయి, దాంట్లో విజయ ఉత్సాహాలు కూడా లభిస్తాయి అనుకోవచ్చు. ఆర్థిక పరిస్థితి సామాన్యంగా ఉన్నను ధైర్య సాహసాలతో మీరు చేసే పనుల్లో మీకు విజయం మీ వెంటే ఉంటుంది అని చెప్పుకోవచ్చు. ఏది ఎలా చూసినా వృశ్చిక రాశి వారికి ఈ నెల చాలా అద్భుతంగా ఉందని చెప్పుకోవచ్చు. ఈ వృశ్చిక రాశి వారు మీ యొక్క కులదైవాన్ని కానీ, మీ యొక్క రెగ్యులర్గా చేసుకునే పూజలు కానీ వాటిని చేసుకుంటే సరిపోతుంది. వీరికి ప్రత్యేకమైన పరిహారాలు ఏమీ లేవు ఈ నెల. వృశ్చిక రాశి వాళ్ళు ఈ కాలంని సద్వినియోగం చేసుకోవాల్సిందని సూచన. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.